దశరథకి ఫోన్ చేస్తాడు శివన్నారాయణ. ఏం జరిగిందిరా? ఇంటి తలుపులు తీసేసే ఉన్నాయి, పైగా గుమ్మాలో రక్తం కూడా ఉంది, ఎవరికేం జరిగింది? నీకు సుమిత్ర జ్యోత్స్నకు ఏం కాలేదు కదా అనగానే, మాకేం కాలేదు నాన్న, అది దాసుని ఎవరో కొట్టారు వెనక నుంచి రాడ్డుతో, దాసుని హాస్పిటల్కి తీసుకొచ్చాము అనగానే, వాణ్ణి ఎక్కడో కొట్టడం ఏంటి, మీరు తీసుకువెళ్ళడం ఏంటి, ఇంటి దగ్గర రక్తం ఉండడం ఏంటి అనగానే, మన ఇంట్లోపలే కొట్టారు నాన్న, ఎవరు కొట్టారో ఏంటో తెలీదు అనేసరికి ఒక్కసారిగా శివన్నారాయణ షాక్ అవుతాడు. మన ఇంటి లోపల కొట్టారా, అసలు ఎవరు కొట్టారు అనుకుంటూనే ఏమైందండి అని చెప్పాను కానీ, నీ కొడుకుని ఎవరో రాడుతో కొట్టారంట అని చెప్పనేసరికి ఒక్కసారిగా పారిజాతం షాక్ అయిపోతుంది. వెంటనే హాస్పిటల్కి వెళ్దామండి అనగానే, వెళ్తే నువ్వెళ్ళు, నేను రాను అంటూ చెప్పేసరికి డ్రైవర్ వెంటనే హాస్పిటల్కి పోనివ్వని హాస్పిటల్కి తీసుకువెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో ఉన్న శివన్నారాయణ కాస్త ఆలోచిస్తూ ఉంటాడు. అసలు మన ఇంటి గేట్ లోపలికి వచ్చి రాడ్డుతో కొట్టవలసిన అవసరం ఏముంది, ఎవరు కొట్టారు అనుకుంటూనే సీసీ కెమెరాలున్న రూమ్ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళేసరికి అందులో సిస్టంలో కనిపిస్తూ ఉంటాయి. సుమారు ఎంత అవుతుంది, మేము బయటికి వెళ్ళిన తర్వాతే కదా జరిగింది అని వాళ్ళు బయటికి వెళ్ళిన టైం నుంచి చూస్తూ ఉంటాడు. వాళ్ళు ఇలా బయటికి వెళ్ళడంతోటే దాసు లోపలికి రావడం, జ్యోత్స్న రావడం, బ్రతిమాలడం, ఇద్దరు గొడవ పడడం, అప్పుడే రాడ్డుతో సహా రాడ్డు తీసుకొచ్చి జ్యోత్స్న కొట్టేయడం, తర్వాత సుమిత్ర దశరథులు వీళ్ళు రావడం అంతా కూడా చూస్తాడు. అసలు దాసుని రాడ్డుతో కొట్టేంత క్రూరంగా ఎందుకు ప్రవర్తించింది జ్యోత్స్న అంటే దాసుని దేని గురించి బ్రతిమాలుతుంది, ఎందుకు బ్రతిమాలుతుంది, ఏదో ఉంది వీళ్ళిద్దరి మధ్య, ఆ విషయాన్ని బయట పెట్టొద్దని దాసును బ్రతిమాలుతుంది జ్యోత్స్న అని అర్థం చేసుకున్నా చేసుకుంటాడు శివన్నారాయణ. సరేనని దశరథికి ఫోన్ చేసి హే హాస్పిటల్ ఏంటో కనుక్కుని అక్కడికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత టెన్షన్ పడిపోతూ ఉంటుంది జ్యోత్స్న. ఏం జరిగిందే అని చెప్పాను కానీ ఏమీ లేదు గ్రాని అనేసరికి, ఏం జరిగిందే, నువ్వెందుకు ఇంత టెన్షన్ పడుతున్నావు, మీ లోపల ఉన్నది మీ నాన్నైనా నువ్వు పెద్దగా పట్టించుకోవు కదా, నీ టెన్షన్ మీ నాన్నకేదో జరుగుతుంది అని కాదు, ఇంకా ఏదో టెన్షన్ పడుతున్నావని నాకు అనిపిస్తుంది. ఏంటి విషయం, కొంపదీసి మీ నాన్నను కొట్టింది నువ్వేనా ఏంటి అని చెప్పాను కానీ నేనెందుకు కొడతాను గ్రాని, నాకేం అవసరం అని చెప్పనేసరికి నాకెందుకో నువ్వే కొట్టావని అనిపిస్తుంది అనగానే ఇంకా దశరథ్ శివన్నారాయణ కాస్త లోపలికి రావడం రావడంతోటే జ్యోత్స్న చెంప చెల్లు అనిపిస్తాడు. తాత అని చెప్పనగానే ఏ ఎందు ఎందుకు కొట్టావు తాత అనగానే దాసుని ఎందుకు కొట్టావు అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న.
నేనెందుకు కొడతాను అని చెప్పాను కానీ నేను సీసీ కెమెరాలో అంతా చూశాను. దాసు నువ్వు ఏదో డిస్కషన్ పడ్డారు, దాసును నువ్వు బ్రతిమాలుతున్నావు, చెయ్యి పట్టుకుని లాగుతున్నావు, దాసు కాదు కూడదు నేను చెప్పాలి అన్నట్టుగా ముందుకు వస్తున్నాడు. అప్పుడే దాసును ఆపడం కోసమే నువ్వు ఆ రాడ్ ఇచ్చుకుని తల మీద కొట్టావు అని చెప్పనేసరికి ఒక్కసారిగా పారిజాతం షాక్ అయిపోతుంది. ఏంటి కన్న తండ్రిని కొట్టింది ఇదా అనుకుంటూ ఉండగానే ఏమైంది నాన్న అని చెప్పాను కానీ దాస్కి పరిస్థితి రావడానికి కారణం జ్యోత్స్న, జోష్నే కొట్టింది దాసుని, ఎందుకు కొట్టిందో ఏంటో అర్థం కావట్లేదు అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఆ లోపల ఉన్న పేషెంటు దశరథు సుమిత్ర అని కలవరిస్తున్నాడు అని చెప్పనేసరికి ఇద్దరు కూడా లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళేసరికి మిగిలిన వాళ్ళు వెళ్ళబోతూ ఉండగా మీరెవరూ వెళ్ళొద్దు, వా ఆయన వాళ్ళిద్దరిని మాత్రమే తను కలవరించాడు, ఎవరూ లోపలికి వెళ్ళి పేషెంట్ని డిస్టర్బ్ చేయొద్దు అంటూ నర్స్ చెప్తుంది. లోపలికి వెళ్ళిన వాళ్ళు కాస్త ఏం తెలుస్తుంది ఏం తెలుస్తుంది అని టెన్షన్ పడుతూనే ఉంటుంది జ్యోత్స్న. లోపలికి వెళ్ళేసరికి దాసు, దాసు ఏం జరిగింది దాసు, నిన్ను జ్యోత్స్న ఎందుకు కొట్టింది దాసు, దాసు అసలు ఏం జరిగింది, దో జ్యోత్స్న నిన్ను కొట్టవలసిన అవసరం ఏంటి దాసు అంటూ ఇంకా సుమిత్ర దశరథు ఇద్దరు కూడా అడుగుతూ ఉండగా, ఎందుకంటే ఆల్రెడీ శివనారాయణ వచ్చి దాసే కొట్టి దాసిని జోష్నే కొట్టింది అని చెప్పాడు కదా, అందుకోసం అలా అడుగుతూ ఉంటారు. అది అది నిజం బయట పెట్టకూడదని వదినా అని చెప్పాను కానీ నిజమా, ఏమి నిజం, ఎవరికి సంబంధించిన నిజం, ఎలాంటి నిజం అని చెప్పాను కానీ నీ కూతురికి సంబంధించిన నిజం వదినా, నువ్వు అనుకుంటున్నట్టు జ్యోత్స్న మీ కన్న కూతురు కాదు, జ్యోత్స్న నాకు కళ్యాణికి పుట్టిన కూతురు, మీ ఇంటి వారసురాలు మీ ఇంట్లో లేదు వదినా, మా అమ్మ ఎప్పుడో మీ ఇంటి నుంచి మీ వారసురాల్ని దూరం చేసింది, కానీ ఆ వారసురాలు ఎక్కడుందో నాకు తెలుసు వదినా, ఎక్కడుందో నాకు తెలుసు అనగానే ఎవరు ఎవరు నా వారసురాలు, ఇదంతా పారిజాతం అత్తయ్య ఎందుకు చేశారు అనగాని ఆస్తి కోసం, ఆస్తి కోసం మోస్తోనే ఇదంతా చేశారు, ఆ విషయం జ్యోత్స్నకు కూడా తెలుసు, ఇప్పుడు ఇంటి వారసురాలు విషయం కూడా తెలుసు, ఎవరన్న విషయాన్ని నేను బయట పెడతానేమోనన్న భయంతోనే జ్యోత్స్న నన్ను ఆపాలని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసింది. ఇంకా తన మాట వినిపించుకోకుండా నేను ఉండేసరికి నన్ను కొట్టి నాకు ఈ పరిస్థితి వచ్చేలా చేసింది వదినా అని చెప్పనేసరికి ఎవరు దాసు, ఎవరు నా కూతురు అంటూ దశరథ్ మాట్లాడుతూ ఉంటాడు. అది అన్నయ్య అది అన్నయ్య అనగాని చెప్పు దాసు, ఎవరు ఎవరు నా కూతురు అని చెప్పాను కానీ దీప, దీపే మీ కన్న కూతురు అన్నయ్య, మీ ఇంటి ఏకైక వారసురాలు దీప, దీపే మీ ఇంటి ఏకైక వారసురాలు, ఆ విషయం జ్యోత్స్నకు తెలుసు, నేను ఎక్కడ బయట పెడతానన్న ఉద్దేశంతోటే జ్యోత్స్న నన్ను కొట్టింది అంటూ చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది.
షాక్ అయిపోతాడు దశరథు, ఇటు సుమిత్ర కూడా. ఏంటి దీప నా కన్న కూతురా, దీపే దీపే ఇంటి వారసురాలా అనగానే అవును దీపే ఇంటి వారసురాలు వదినా అంటూ మళ్ళీ స్పృహ కోల్పోతాడు. ఇద్దరు కూడా బయటికి వస్తారు. ఏ మాట్లాడితే ఏమ అంటారో తెలీదు, ఏం జరుగుతుందో తెలీదు. ఇంకా సైలెంట్ అయిపోయి ఏం మాట్లాడాడు దాసు, తనను అసలు ఎందుకు కొట్టిందంట, ఏ విషయం మీద కొట్టిందంట అంటూ మాట్లాడేసరికి దశరథ్ కాస్త జ్యోత్స్న చెంప చెల్లు మనిపిస్తాడు. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. డాడీ అనగానే ఎవరే నీకు డాడీ, ఎవరిని పట్టుకుని డాడీ అని పిలుస్తున్నావు, లోపల పేషెంట్గా ఉన్నాడు కదా వాడే వాడే నీ కన్న తండ్రి, నువ్వేమన్నా నా కూతురువా నా ఇంటి వారసురాలువా అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు దశరథు, ఏంటి జ్యోత్స్న దాసు కూతురు అని చెప్తున్నావు అనగానే అవును నాన్న జ్యోత్స్న దాసు కూతురే, ఇదంతా ఈ పారిజాతం పిన్ని చేసిన కుట్ర, మన ఇంటి వారసురాల్ని రోడ్డు పాలు చేసి తన ఇంటి వారసురాల్ని తీసుకొచ్చి నీ మనవరాలుగా నీ నీకు దగ్గర చేసింది అని చెప్పనేసరికి ఏంటి ద దశరథ్ ఏం మాట్లాడుతున్నావు అనగానే పెద్దదానివైపోయావు కాబట్టి సైలెంట్గా ఊరుకుంటున్నాను, నీ ఒంటి మీద కూడా చేయి చేసుకునే పరిస్థితి తీసుకురావద్దు పిన్ని, నాకు దాసు అన్నీ చెప్పేశాడు, నా కూతురు ఎవరన్న విషయం కూడా నాకు తెలుసు, నీకు తెలియదు కానీ జ్యోత్స్నకు తెలుసు, ప్రతి క్షణం తనని బాధ పెడుతూ ఇబ్బంది పెడుతూ ఎందుకు ఉందో అనుకున్నాను, తను ఇంటి వారసురాలు కాబట్టి నిజం బయటకు వచ్చేస్తే తన పరిస్థితి ఏమవుద్దన్న ఉద్దేశంతోనే నిజాన్ని దాచిపెట్టడం కోసమే దాసును బ్రతిమాలింది. దాసు తన అరాచకాలు తట్టుకోలేక నిజం బయట పెట్టాలని చూసినందుకు ఏకంగా దాసుని కొట్టి చంపాలని చూసుకు చూస్తుంది. ఎక్కడికి పోతాయి పిన్ని నీ బుద్ధులు? నీ ఒంట్లో ప్రవహించే రక్తం తన ఒంట్లో ప్రవహించే రక్తం ఒకటే కదా, ఎక్కడికి పోతాయి కుళ్ళి కుతంత్రం, నీకెప్పుడు స్వార్థ బుద్ధే కదా, నీ బుద్ధులే నీ మనవరాలికి వచ్చాయి. ఒక్క క్షణం కూడా నా కళ్ళ ముందు మీ ఇద్దరూ కనిపించడానికి వీల్లేదు, తక్షణమే నా కళ్ళ ముందు నుంచి వెళ్ళిపోండి అంటూ దశరథ్ గట్టిగా చెప్పడంతో ఇంకా అక్కడి నుంచి కాస్త వెళ్ళిపోతారు. మరి ఇప్పుడు ఏ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? జ్యోత్స్న అంత ఈజీగా వెళ్ళిపోతుందా? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.